హాయ్ అండి. యూట్యూబ్లో ఇప్పటి వరకు చెప్పలేని, చూపించలేని హై ప్రోటీన్ అంటే ప్రోటీన్ పుష్కలంగా ఉండే ఈ పులావు తయారు చేసాము చూడండి. ఇది చాలా ఈజీ, ఇంకా అంతకన్నా చాలా చాలా ఎక్సలెంట్ రుచిగా ఉంటుంది. ఏ కాయగూరలు అవసరం లేకుండా ఓన్లీ బఠానీలు తీసుకొని రాత్రి నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని పొద్దున్నే శుభ్రంగా కడిగేసి, అంటే ఒక 5-6 గంటలు నానబెట్టుకోండి. అది రాత్రి అయినా పొద్దుటైనా మన ఇష్టమే. శుభ్రంగా కడిగేసి చిన్న సాల్ట్ వేసి కొంచెం గింజలు మునిగేటట్టుగా నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. అంటే కుక్కర్లోనైనా పెట్టుకోండి, మీ ఇష్టం. కుక్కర్లో అయితే లేహంలాగా అయిపోకుండా చూసుకొని 2 విజిల్స్ వచ్చాక ఆపేసుకోవాలి. అవి ఉడుకుతుంటాయి. ఉడికేటప్పుడు వేరే ప్యాన్ కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని 2 గ్లాసులు, అంటే ఇది కరెక్ట్గా 400 గ్రాములు రైస్ అండి. మనం అన్నం వండుకునే సోనా మసూరి రైస్ అండి. అవి వేసి పొడివే, ఏ కడగలేదు ఏం చేయలేదు, తడిగుడ్డతోని తుడిచేసిన బియ్యం అవి ఈ నేతిలోని మంటని సిమ్ టు మీడియంలో పెట్టుకొని చక్కగా మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలండి. ఈ బియ్యం ఇలా వేగుతూ ఉంటాయి. అవి వేగేలోగా మనం దీనికోసం మనం ఒక 6 చిన్న సైజు టమాటాలు, 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకోవాలి. తీసుకొని బియ్యం అలాగా చక్కగా వేయించుకోవాలండి. టమాటాలన్నింటినీ కూడా కట్ చేసుకోవాలి. తీసుకున్న టమాటాలన్నీ కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తీసుకున్నాం కదా చిన్న సైజువి 6 టమాటాలు, 6 టమాటాలు, ఒక వెల్లుల్లిపాయ, మొత్తం వెల్లుల్లిపాయ అంతా, అలాగే 2 ఇంచుల అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, ఇవన్నీ వేసి కొద్దిగా వాటర్ చేసుకొని చక్కగా మనం మిక్సీ పట్టుకుందాం. బియ్యాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఇది ప్యారలల్గా చేసుకుందాం ఈ పని అంతా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం. ఏ టమాటాలు, వెల్లుల్లిపాయ, నెక్స్ట్ అల్లం ముక్కలు, కొత్తిమీర, పుదీనా. కారం మేము ఎక్కువ తినం కనుక వేయలేదు. కావాలంటే ఆ స్టేజ్లో ఒక 2-3 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు మిక్సీ పట్టుకునేటప్పుడు. అయిపోయింది కదా, మిక్సీ పట్టేసాం, పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు దేంట్లో అయితే మనం పులావ్ చేసుకోవాలనుకున్నామో ఆ బౌల్ పెట్టుకుందామండి. ఇది నేను కుక్కర్లోనే చేశాను. సో కుక్కర్ పెట్టుకున్నాను. ఒక 3 స్పూన్లు ఆయిల్, 1 స్పూను నెయ్యి వేసుకోవాలండి. ఇది ఎంత టేస్ట్గా ఉంటుందంటే మీరు ఎప్పుడు ఎక్కడ సెర్చ్ చేసినా దొరకదండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ లంచ్ బాక్స్ పెట్టుకునే టైంలోని కూరలు కట్టా మనకి ఒకసారి తడుముకుంటాం కదా, అలాంటప్పుడు ఇది చేసుకోండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. బాక్సులు ఖచ్చితంగా ఖాళీ చేసి తీసుకొస్తారు. ఈ నూనె అంతా వేగిపోయింది కదండి, నూనె అంతా మరిగిపోయింది కదా. మరిగిపోయినప్పుడు 2 మీడియం సైజువి ఉల్లిపాయలు ఇలా నిలువుగా చీలికలుగా చేసుకొని అవి వేసుకుందాం. అవి ఒక్క నిమిషం అలా వేగుతునేటప్పుడు 6 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొంచెం సాఫ్ట్ అయ్యి గోల్డెన్ బ్రౌన్కి కొంచెం తక్కువ, అంటే సాఫ్ట్ అయ్యి వేగిపోయి అని మనకు అర్థమవుద్ది. ఆ స్టేజ్ వచ్చిందాక వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత మనం ఈ టమాటాలు, కొత్తిమీర, పుదీనా, అల్లము, వెల్లుల్లి వేసి పేస్ట్ చేసుకున్నాం కదండి. ఆ పేస్ట్ ఆ ఆయిల్లోని వేగిపోయిన ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, అందులో వేసుకొని దగ్గరగా వేయించుకోవాలండి. అప్పుడు మనం దీంట్లోని పసుపు ఒక పావు స్పూను, సాల్ట్ 1 స్పూను, అలాగే కారం 1 స్పూను, నెక్స్ట్ గరం మసాలా 1 స్పూను, పులావ్ మసాలా 1 స్పూను వేసుకోవాలండి. వేసుకొని చక్కగా మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని ఇలా పలచగా ఉంది చూసారు కదా, ఇందులో ఉండే వాటర్ అంతా ఉడికిపోవాలి. అంటే వేగిపోద్ది, అంత ఎవాపరేట్ అయిపోద్ది, అంతవరకు వేయించుకోవాలి. చూసి ఈలోపు బఠానీలు ఉడికిపోయి చూసారా, మెత్తగా ఉడికాయి. వాటర్ అంతా చక్కగా ఇగిరిపోయి మనకి ముద్ద ముద్దగా రెడీ అయింది ఈ పేస్ట్ అంతా. ఇప్పుడు ఈ పేస్ట్లోకి మనం ఆల్రెడీ ఉడికించుకున్న బఠానీలు వేసుకోవాలండి. వేసుకొని ఒక్క నిమిషం కలుపుకుంటే ఈ మసాలా అంతా ఈ బఠానీలకు పట్టేటట్టు కలుపుకుంటే చాలా సరిపోద్దండి. ఎక్కువసేపు ఏం వేగక్కర్లేదు. ఆల్రెడీ పచ్చివాసన పోయి ఈ పేస్ట్ అంతా బాగా వేగిపోయింది. సో బఠానీలు వేసాక ఒక్క నిమిషం కలిపితే సరిపోద్ది. ఇప్పుడు మనం వేయించుకున్నాం బియ్యం దగ్గరగా ఫ్రై చేసాం చూసారా, వైట్గా ఉండేవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇలా బియ్యం వేయించుకొని చేసుకునే ఏ పులావ్ అయినా అందులో కాయగూరలు వేయండి, ఏ వేయిన శనగలు వేయండి, బఠానీలు వేయండి, కాబూలీ శనగలు వేయండి, ఏ వేసుకున్నా సరే, స్వీట్ కార్న్ వేసుకున్నా సరే చక్కగా చాలా రుచిగా, మరి బాస్మతి రైస్ అవసరం లేకుండా చాలా బాగుంటుంది. బాస్మతి రైస్ అవసరం లేకుండా మన ఇంట్లో మనం రెగ్యులర్గా వాడుకునే సోనా మసూరి తోటి ఇలా పులావ్ తయారు చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ బఠానీతో తయారు చేసే ఈ పులావు మనకి శరీరానికి కావాల్సిన ప్రోటీన్ కూడా అందుతుందండి. ఇలా తయారు చేసి లంచ్ బాక్సుల్లో పంపిస్తే మాత్రం లంచ్ బాక్స్ ఖచ్చితంగా ఖాళీ అయిపోతుంది. ఇప్పుడు బియ్యము ఈ బఠానీలు అన్నీ వేసి వేగిపోయిన తర్వాత మనం ఎంత అయితే బియ్యం తీసుకున్నామో దానికి 2 వంతులు వాటర్ మరిగించుకోవాలండి. ఆ మరిగించిన వాటరు ఈ చక్కగా బియ్యంలోకి వేసుకొని అంతా కలిపి ఒక్కసారి మనం కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాం. విజిల్ ఏమోని మంటను మీడియంలో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేయండి. ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత చూస్తే అలా రెడీ అయింది బిర్యానీ. చూసారా, చూస్తే ఎంత యమ్మీ యమ్మీగా ఉందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇట్స్ నిజంగా నేను ఏదో చెప్తున్నాను, నేను చేసినవన్నీ టేస్ట్గా ఉంటాను కాదు, ఇది ఒక్కసారి ట్రై చేసి, నేను చెప్తున్నాను కాకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, మీరు తిన్నాక మీ టేస్ట్ ఎలా కుదిరిందో అప్పుడు నాకు చెప్పండి. అందరి ఇంట్లోనే ఉండే రెగ్యులర్ ఐటమ్స్ తోటే ఇప్పుడు ఒకవేళ ఎప్పుడు వంట చేయలేని వాళ్ళైనా, పులావులు ఎలా చేసుకోవాలో తెలియపోయిన వాళ్ళైనా ఇలాగా సింపుల్గా చక్కగా మన ఇంట్లో ఉండే బాస్మతి రైస్ తోటి ఇలాగా బఠానీలు కానీ కాబూలీ శనగలు కానీ ఏవో ఒకటి ఉపయోగించి తయారు చేసుకోండి. బఠానీలతో మాత్రం ఇది చేసుకుంటే పొటాటోస్ కూడా అవసరం లేకుండా చాలా ఎక్సలెంట్ రుచితో చాలా బాగుంది. ఇక మీరు ఈ పులావ్ని ఎలాగా వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. అలాగే చిల్లుడు రైతాతోటి నిమ్మకాయ ఆనియన్స్ పెట్టుకొని తింటే ఇంకా మాంసాలు, నాన్ వెజ్ పులావులు, వెజిటబుల్ పులావులు కన్నా ఏమాత్రం తగ్గిపోదని గ్యారంటీగా చెప్పగలండి. ఇంతేనండి అధిక ప్రోటీన్ పులావ్ అని. మీకు నా వీడియో ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే ఎలా కుదిరితే కామెంట్ చేయండి. Thank you for watching. Bye.